ఎగ్స్ కర్రీ చేసుకుందాము. దీనికి వచ్చేసి మనకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, గరం మసాలా, మిరియాల పౌడర్, తర్వాత ఇది సాల్టు, కారము, ధనియాల పొడి తీసుకోవాలి. ఈ మిరియాల పొడి బదులుగా మనము లవంగాల పొడి కానీ లవంగాలు డైరెక్ట్గా కూడా వేయచ్చు, బాగుంటుంది. తర్వాత ఇందులో వచ్చేసి టమాటోస్, తర్వాత ఇది మెంతం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎగ్స్ ఇలాగ కట్ చేసుకోవాలి, ఆనియన్స్ తీసుకోవాలి, ఇలా పచ్చిమిర్చి ఒక 4 ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి, అంతే చాలండి. ఇప్పుడు ఫస్ట్ నేను ఎగ్స్, ఈ మసాలాలు అన్నీ వేస్తున్నాను. ఇంకా దీనికి కొద్దిగా కర్డ్ కావాలి, కొద్దిగానే చాలు, ఎక్కువ వద్దు. కొద్దిగా కర్డ్ వేస్తాను, చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ ఎగ్స్ తీసుకుందాము. ఎగ్స్ ఈ బౌల్లో తీసుకుందామండి. కొద్దిగా బౌల్లో ఎగ్స్ తీసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం, కర్డ్ వేసుకుందాం. తర్వాత ఇందులో ధనియాల పొడి, కారము, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకుందామండి. ఇవన్నీ ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అండి. తర్వాత కలుపుకుందాము. ఇందులో కట్ చేసుకున్న మెంతం వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. మనకి ఇందులో కారము కొద్దిగా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జొన్న సంకటికి చేస్తున్నానండి. ఇప్పుడు ఇలా ఇందులో ఈ ఎల్లోలు ఉంటాయి కదండి, ఈ ఎల్లోలు ఇవన్నీ దీంట్లో కరిగిపోతాయి. అంటే కలిసిపోయిన తర్వాత ఆ టమాటో కూర చేస్తాం కదా కర్రీ, అందులో వేసిన తర్వాత టేస్ట్ చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జొన్న సంకటికి కొద్దిగా ఏమంటారు, కొద్దిగా గొజ్జులాగా, అంటే కొద్దిగా ఎక్కువ గట్టి కాకుండా జోరుగా చేసుకోవాలి. వాటర్ పోసుకోవాలి, తర్వాత చెప్తానండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి, కావలసినంత ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఇందులో ఆనియన్స్ వేసుకుందాం.
కొద్దిగా ఎర్ర కావాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక పక్కకి నేను జొన్న సంకటి పెట్టుకున్నా, ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఎగ్ చేసుకుంటున్నా కర్రీ. ఇంకా కొద్ది కావాలండి ఆనియన్స్. ఇప్పుడు ఎర్రగా అయినాయి కదండి, ఇందులో టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు వేసుకుందామండి ఇది. ఇప్పుడు కలుపుకుందామండి ఇది. కొద్దిగా ఉడకనిద్దాం ఇది. ప్లేట్ ముద్దామండి. జొన్న సంకటి కూడా రెడీ అయింది. ఇందులో ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నా, అంటే ఒక గ్లాస్కి ఒక 4 వేసుకుంటే డబల్ వేసుకుంటే సరిపోతుంది. ఒకటికి ఒక 2 వేసుకుంటాం కదా మామూలుగా రైస్లో. ఈ జొన్న సంకటికి అయితే ఒకటికి 4 వేసుకున్నాను. ఒకటికి 4 గ్లాసుల వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొద్దిగా మామూలు నెయ్యి కొద్దిగా వేసుకుంటే ఒక 2 స్పూన్స్ అట్లా వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేస్తున్నానండి 2 స్పూన్స్ నెయ్యి వేస్తున్నా, అంతే చాలండి. ఇప్పుడు కొద్దిగా అలా లైట్గా కలుపుకుందాం.
స్మెల్ చాలా బాగుంది. ఇందులో వేసుకుంటే సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవచ్చు. జొన్న సంకటి రెడీ. ఇప్పుడు ఎగ్ ఒకటి కావాలండి. ఇప్పుడు చూద్దాం, చాలా బాగుంది. ఇలాగా టేస్ట్ చాలా బాగుందండి. లాస్ట్గా కొత్తిమీర కొద్దిగా ఒక 1 మినిట్ అంతే ఉడకనిచ్చిన తర్వాత సర్వ్ చేసుకుందాం. ఇలా బౌల్లో వేసుకుందాం. ఎగ్ కర్రీ రెడీ. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా స్పెషల్గా ఇలా చేసుకోండి. ఒకసారి చేసుకొని ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. జొన్న సంకటి ఎగ్గు, ఇది మిర్చి ఆనియన్తో బాగుంటుందండి, ట్రై చేయండి. ఇంకా పెరుగు కూడా వేసుకోవచ్చు.